రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 16-17 వచనములు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దైవజనుడు అనగా దేవుని చేత ప్రేరేపించబడినటువంటి వాడు, దేవుని చేత తన యొక్క కార్యములు నెరవేర్చటానికి దేవుని యొక్క శక్తితో నింపబడినటువంటి వాడు దైవజనుడు. అలాంటి దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండేటట్లు, అనగా ప్రతి విషయంలోనూ అతను సన్నద్ధుడై ఉండాలి. ప్రతి సత్కార్యమునకు సిద్ధపడాలంట, పూర్ణముగా సిద్ధపడాలి. అనగా ఈ లేఖనములు అన్నీ కూడా దేవుని యొక్క ఉపదేశం వల్ల, పరిశుద్ధాత్మ శక్తి వల్ల మాత్రమే వచ్చాయి. అదే దైవావేశము. అంటే దేవుడు ఏదో ఆవేశపడ్డాడని కాదు, కానీ దేవుని యొక్క ఆత్మశక్తి ద్వారా అది పరిశుద్ధాత్మ మనుషుల మీదకి వచ్చినప్పుడు దేవుడు పలికించుట ద్వారా వచ్చినటువంటిది ఈ లేఖనం వాక్యములు. ప్రతి లేఖనము అలాగే వచ్చింది. ఊరకనే ఏదో మాటలాడేసి లేఖనాన్ని రచించలేదు. కానీ దేవుని యొక్క శక్తి నింపబడి ఉండటం వల్ల దేవుని నోట నుండి వచ్చినటువంటి మాటలుగా వీటిని మనం స్వీకరించవచ్చు. ఎందుకంటే యోహాను పత్రిక, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడినట్లుగా ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. కాబట్టి ఈ లేఖనములు, ఈ వాక్యములన్నీ కూడా సాక్షాత్తు దేవుని యొద్ద నుంచే మనకు వచ్చాయి. అలాగ వచ్చినప్పుడు కలిగినటువంటి సంపూర్ణమైనటువంటి సిద్ధపాటు మనల్ని ప్రతి ఒక్క సత్కార్యమును అనగా మంచి పనులను చేయటానికి ప్రేరేపిస్తుంది. అదే విధముగా ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవునితో అనుసంధానించబడి దేవుని యొక్క సన్నిధానములో అతను కొనసాగుతూ దేవుని చేత ఆయన ప్రేరేపణ చేత ఏర్పాటు చేయబడ్డాడో, జనులకు ఉపదేశించటానికి దేవుడు అతనిని ఏర్పాటు చేసుకుంటాడో, అతనిని శుభ్రపరుస్తాడు. అతడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యం అంటే ప్రతి మంచి పనిని చేయటానికి సంపూర్ణంగా సిద్ధపడి ఉంటాడు. అలాగ ఉండటానికి ఈ లేఖనాలను దేవుడు ఉపయోగిస్తాడు. ఒకవేళ ఆ దైవజనుల్లో ఏదైనా సరే మరి క్రమము తప్పి ఉన్నట్లయితే వాటన్నిటినీ కూడా ఉపదేశించటానికి, ఖండించటానికి, తప్పులు దిద్దటానికి, నీతి యందు శిక్ష చేయటానికి లేఖనాలను దేవుడు ఉపయోగించి దైవజనుని శుభ్రపరుస్తాడు. అతని అనుభవాల ద్వారా అతను ఉపదేశించి నడిపిస్తున్నటువంటి విశ్వాసులను అతను బలపరిచేటట్లు, స్థిరపరిచేటట్లు దేవుడు ముందుగా దైవజనుణ్ణి నిలవబెడతాడు. అందుకే దేవుని లేఖనములు ప్రతి ఒక్క వ్యక్తికి ఎంతో ప్రాముఖ్యము. ఆ వాక్యాన్ని వినటం మాత్రమే కాకుండా ఆ లేఖన వాక్యముల ప్రకారము నడుచుకోవటానికి ఒక వ్యక్తి సిద్ధపడినప్పుడు దేవుని యొక్క శక్తి అతనిలో పనిచేస్తుంది. మనకు ఆ శక్తి, ఆసక్తి రావాలి, మరి అలాగ దేవునితో నడవాలి అని మనము దృఢంగా నిశ్చయించుకున్నప్పుడు దేవుని యొక్క శక్తి తప్పనిసరిగా పనిచేస్తుంది. అంతే తప్ప బలవంతంగా దేవుడు ఏ కార్యము చేయడు. నీవు దేవుని పట్ల ఆసక్తిని కలిగి ఉన్నప్పుడు, ఆయన యందు భయభక్తులు నిజముగా కలిగి ఉన్నప్పుడు ఆయన నీలో నీ ద్వారా కార్యాలు చేయాలి అనుకుంటాడు. దానికి ముందుగా నిన్ను సిద్ధపరచాలి అనుకుంటాడు. నిన్ను సిద్ధపరిచేటువంటి క్రమంలోనే నిన్ను పరిశుభ్రపరుస్తాడు. ఆ పరిశుభ్రపరిచేటప్పుడే ప్రతి ఒక్క ఏదైతే వ్యతిరేకతలు ఉన్నాయో వాటన్నిటినీ తొలగించటానికి నీకు మొదట ఉపదేశం చేస్తాడు. అలాగే నీ తప్పు మార్గాలలో నిన్ను ఖండిస్తాడు, ప్రతి తప్పును దిద్దుతాడు. అదే విధముగా నీవు ఆయన నీతిలో ఎదిగేటట్లు కొన్ని రకాల శిక్షలు కూడా నీకు విధిస్తాడు, అనుమతిస్తాడు. వాటి ద్వారా నీకు మేలే తప్ప కీడేమీ సంభవించదు. అలాగ చేసి క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి నిన్ను నన్ను ఎదిగేలాగా చేయటమే దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి ప్రియులారా, ఎవరైతే దేవుని యొక్క ఏర్పాటులో, దేవుని యొక్క పిలుపులో ప్రత్యేకపరచబడ్డారో వారందరినీ కూడా దేవుడు సంపూర్ణంగా సిద్ధపరుస్తాడు. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపాన్ని తొలగిస్తాడు. మరి అబ్రహామును ఏర్పాటు చేసుకున్నాడు, మోషేను ఏర్పాటు చేసుకున్నాడు, అనేక మంది ప్రవక్తలను, సమూయేలును, ప్రతి ఒక్కరిని ఏర్పాటు చేసుకొని ఆయన తన మాటను వారి ద్వారా తన జనులకు వినిపించాడు. మరి అలాంటి క్రమంలో వారిలో ఉన్నటువంటి లోపాలు కూడా దేవుడు సరిచేసినట్లుగా, కొన్ని శిక్షలు విధించినట్లుగా కూడా మనము చూడవచ్చు. అందుకే మనము కూడా దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నప్పుడు సంపూర్ణంగా దేవునికి సమర్పించుకోవాలి. మనలను మనం ఆయనకు అప్పగించుకున్నప్పుడు ఆయనే మనలను పరిశుభ్రపరిచి మొదట మనలను తీర్చిదిద్ది తర్వాత మన ద్వారా అనేకులు మరి ఆయన తట్టు తిరుగులాగున, ఆ క్రమములో నీతిగా పరిశుద్ధముగా వారు నడుచుకొనులాగున మన ద్వారా దేవుడు కార్యములు చేస్తాడు. ఇది గొప్ప ప్రణాళిక. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా దేవుని యొక్క ప్రతి కార్యాన్ని నెరవేర్చడానికి ముందు మనలను మనము సిద్ధపరచుకోవాలి. అలాగ సిద్ధపరచుకోవాలంటే దేవునితో అత్యున్నత సహవాసము మనకు అవసరమై ఉన్నది. మరి ఈ రీతిగా మనమందరము కూడా దేవుని ఏర్పాటులో, దేవుని పిలుపులో పాలు పొందటానికి మనమందరము దేవుణ్ణి ఆశ్రయిద్దాము, అనుసరిద్దాము, ప్రార్థించుకుందాము.
ప్రేమ సంపూర్ణుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. ఇప్పటి వరకు నీ రెక్కల నీడన భద్రపరిచి కాపాడిన విధానమును బట్టి నీకే స్తోత్రములయ్యా. ఇదిగో ఈ దినమంతట్లో కాపాడి రక్షించండి. నీ యొక్క పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. ప్రతిరోజు నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఆదరించి బలపరుస్తున్న విధానమును బట్టి నీకే వందనాలు. ఇదిగో ఈ దినము నీవిచ్చిన వాక్యమును బట్టి, వాగ్దానమును బట్టి కూడా నీకే స్తోత్రములయ్యా. ఇదిగో దైవజనుణ్ణి ఎలాగ నీవు సన్నద్ధము చేస్తావో, ఎలాగ ప్రతి మంచి పనిని చేయటానికి పూర్ణంగా సిద్ధపడేలాగా చేస్తావో, నీ లేఖనం ద్వారా ఎలాగ ఉపదేశిస్తావో, ఖండిస్తావో, మరి తప్పులు దిద్దటానికి నీతి యందు ఎలాగ శిక్ష చేస్తావో, అవన్నీ మాకు ప్రయోజనకరంగా ఎలాగ మారుస్తావు అనే వాటినన్నింటినీ నీ వాక్య లేఖనం ద్వారా మాకు తెలియపరిచినందులకై నీకే స్తోత్రములు. ఇదిగో మా దేవ, మరి యొక్క వాక్య లేఖనమును ఇక్కడ వినుచున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో నీవు నెరవేర్చండి. మమ్మల్ని అందరినీ కూడా నీవు తీర్చిదిద్దండి, పరిశుభ్రపరచండి, నీ నీతిలో ఎదిగేలాగా చేయండి. అన్ని విషయాలలో మేము సంపూర్ణముగా సిద్ధపడి ప్రతి మంచి కార్యాన్ని చేయటానికి మేము ఎల్లప్పుడూ కూడా సిద్ధపడి ఉండటానికి నీ మాటలను అనుసరించి, నీ లేఖనాలను అనుసరించి, నీ వాక్కును అనుసరించి ఎల్లప్పుడూ మేము నడుచుకోవటానికి, ఇతరులను నడిపించటానికి నీ యొక్క ఉన్నతమైనటువంటి పరిశుద్ధాత్మ శక్తిని మాలో ప్రజ్వలింపజేసి ఆశీర్వదించండి. దాని ద్వారా నీ నామానికే మహిమ తెచ్చుకోండి. యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్.